గిరిజనులకు మెరుగైన వైద్య సేవలు అందిస్తామని జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ పేర్కొన్నారు. స్థానిక ప్రభుత్వ సర్వజన ఆసుపత్రి జీజీహెచ్ను శనివారం సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన విలేకరులతో మాట్లాడుతూ వార్డులు, ఐసీలు, ఆపరేషన్ థియేటర్లను పరిశీలించానని చెప్పారు.
జరిగింది. నేను, సూపరింటెండెంట్ గారు అండ్ ప్రిన్సిపల్ గారు ముగ్గురు కూడా ఆల్ డిపార్ట్మెంట్స్లో ఉంటున్న all wards, ICUs and operation theatres, post operation locations, wards ఇదన్నీ కూడా ఒకసారి పర్యవేక్షించడం జరిగింది. రీసెంట్గా లాస్ట్ 2 రోజుల ముందు కూడా నేషనల్ మెడికల్ కౌన్సిల్ నుండి మన జిల్లాకి ఈ కొత్త మెడికల్ టీచింగ్ హాస్పిటల్ కావాల్సిన